అందరికీ హాయ్ అండి. చూడండి, వర్షాకాలంలో తేనె ఇవ్వడానికి చూసిండ్రా? ఇక వర్షాకాలంలో తేనె పెట్టినాయి చూడండి, ఫుల్ తేనె ఉంది. ఇప్పుడే మా బాయ్కి వచ్చినాము మా బామ్మరితో పాటు.
ఓ కష్టే ఫలి,
ఇది
కష్టే ఫలి.
కష్టేపాలే
ఆ, అట్లానే తీసుకురా, నేను ఒక ఫోటో దింపుకుంటా.
నందింపుడా
ఆహా, తేనె
కష్టపడ్డాను మాత్రం దింపకు నువ్వు.
క్రెడిట్స్ నీకే.
అబ్బా, తినే నీకు తినేటైతే నీకే. నేను
ఆ, బా ఎంత సింపుల్గా అయిపోయా.
సింపుల్ అయిపోయిందా?
మేమైతే ఓ తంటాలు పడతాం, పొగ పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అనుకోవడం అంతే.
అంతేనా?
ఆగా కింద పడుతుంది.
అంతదా?
నువ్వు కింది ఇంకొక స్టెప్ కిందికి దిగు, ఇంకొక స్టెప్ దిగు,
మరి ఎట్లా ఇంకా దిగాలనా? ఈ పాయింట్లు ఉంటే ఇదే పిల్లకని
అది పోతుంది తేనె.
కారిపోతుంది,
కరా నువ్వు కిందికి జల్దీ.
వస్తుందా?
వావ్,
చూడు, ఇంకా తేనె తినుడే, ఇంకా లంచ్లో తేనె ఇప్పుడు మాకు ఆహారం. ఏమమ్మా అంతేనా?
కష్టే ఫలి.
కష్టపల్లి పైన ఉండే హార్డ్ ఉండే పైన తెంపేసిన తేనె పట్టుకో,
మస్తు ఉన్నట్టుంది ఇంట్లో తేనె.
తేనె ఉంది.
రైట్,
వచ్చినామా మనం?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి
గంట బెల్ మర్చిపోకండి.
గంట. ఇదే మా పొలము, కింద ఉంటుంది, ఇంకా పైకి కూడా ఉంటుంది. అక్కడ మాడితోట ఉంటుంది. అక్కడ ఏడంటే అదే, అది మాడితోట మాది.
న్యాచురల్
న్యాచురల్ హనీ. ఎట్లా టేస్ట్ ఉందా?
లెగ్ పీస్లో తినకమే కానీ హనీ ఎప్పుడు ఇట్లా తినలే.
ఇప్పుడు తింటున్నావా? బాగుందా? సూపర్.
ఎడ దొరకదు ఇట్లా ఉంటుంది స్వర్గం.
దొరకదు. ఇగో నెక్స్ట్ కాబోయే ఐఏఎస్ ఆఫీసర్ చూడు. నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆఫీసర్ అయ్యి వస్తాడు. ఇక
అప్పుడు ఇట్లాంటి తేనె దొరకదు, ఏం చేస్తాం,
దొరకదు, కొనుక్కొని తినాలి
ఆర్టిఫిషియల్ అంతా.
ఆర్టిఫిషియల్.
నువ్వు కానీ
అబ్బా మా బామ్మర్ది కళ ఐఏఎస్ ఆఫీసర్ కావాలని, తప్పకుండా గోల్ అయితే అచీవ్మెంట్ చేస్తాడని నాకైతే నాకు నమ్మకం ఉంది. షూర్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను చేస్తాను తప్పకుండా.
మీ స మీ సపోర్ట్ ఉంటే పక్కా.
మా సపోర్ట్ ఎల్లవేళలు ఉంటుంది. టేస్ట్ ఉందా?
బా అసలు ఏంది ఇది? లెగ్ పీస్ లెగ్ పీస్ తిన్నట్టు ఏంటో.
పచ్చని పొలాల మధ్యలో కూర్చొని తింటుంటే అబ్బా థ్రిల్లే థ్రిల్, కిక్కే కిక్కు, మామూలు కిక్కు లేదు. ఏ తిను, ఆయన తినాయి.
గంతగానం ఏడే
అది ఎంత ఉంది? అది కొంచెం అంత ఉంది.
నువ్వు
ఆకలి ఏడున్నాయి, ఆకలి పెట్టుకొని. ఆహా, వెరీ నైస్,
వస్తుందిలే.
వండర్ఫుల్ అసలు. బా టేస్ట్. ఇలాంటి తేనె మళ్ళీ అసలు అసలు వర్షాకాలం దొరకడం మన అదృష్టం. బా అమృతమే.
ఆపేసేయాలా ఇది?
బా.